ఇది వెంకట్ సార్, డి గారు, ఇద్దరు డీలు. ఇది కల్వకుంట చెరువు. చెరువు పేరేంటి?
కర్మన్కుంట.
కార్మాన్ కుంట. చెరువు విస్తరణ ఎన్ని కిలోమీటర్లు, ఎన్ని ఎకరాలు?
24 ఎకరాలు.
ఎఫ్టీఎల్ కలుపుకొని 24 ఎకరాలు.
24.
సేమ్ ఈ కల్వకుంట చెరువు,
కర్మన్కుంట.
అంటే కర్మాన్కుంట కల్వకుంట చెరువు, కల్వకుంట చెరువు, కర్మాన్కుంట చెరువు. ఇప్పుడు నటరాజ్ టాకీస్ కాడికించి షార్ట్ కట్ రోడ్ అయిపోయింది. ఇది ఈ కల్వకుంట నటరాజు నుంచి 60 ఫీట్ రోడ్ నుంచి ఇటు చిమ్నాపూర్ ఐఐటి నేషనల్ హైవే పోయేటోళ్ళు ఈ కట్ట మీదకి పోతుంటారు. కాబట్టి ఇప్పుడు ఈ చెరువుని ఎంట్రన్స్లో కూడా హైట్ కొంత లేపాలి. అక్కడి నుంచి మొదలుకుంటే 25 మీటర్ల వెడల్పు, సేమ్ ఇండ్ల బెస్తోళ్ళకు చేపలు పట్టడానికి, సాకలలో బట్టలు ఉతికడానికి, వినాయకులు నిమజ్జనం చేయడానికి ప్లాట్ఫారాలు, బతుకమ్మలు ఆడి ఊడడానికి మెట్లు, బోటింగు, లైటింగు అన్నీ ఇందులో కూడా రావాలి. ఓకే, చుట్టూ నెక్లెస్ రోడ్ రావాలి.
సార్, ఇంకోటి ఇట్లా రోడ్ పోతే గొల్లగూడెం కాదు సార్, పైప్ లైన్ రోడ్. ఈయన రోడ్ ఉందన్న, ఆల్రెడీ రోడ్ ఉంది అది.
నక్షల రోడ్స్ ఉన్నాయి, లింక్ నక్షలు కూడా ఇవ్వండి. ఆ గొల్లగూడెంకి లింక్ ఇవ్వండి.
ప్రపోజ్ రోడ్లు మనం పెట్టినాం సార్, పెద్ద రోడ్లు ఉన్నాయి.
పెద్ద రోడ్లు ఉన్నాయి కదా, ఉండండి.
ఈ రోడ్ కూడా ఉందండి సార్ ఇప్పుడు ఇక్కడ గుర్రం
అవన్నీ ఉన్నాయి, అవన్నీ అయిపోయినాయి ఆల్రెడీ. చుట్టూ కట్ట రావాలి, కట్టకు అవతల లింకులు ఇవ్వాలి. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఆ చుట్టూ వచ్చే అన్నీ కూడా అవతల సైడ్ మెట్లు ఇవ్వాలి అందరికి.
ఇప్పుడు
ఏది మనం ఆ ఎల్బీ స్టేడియంలో మెట్లు ఉంటాయి చూడు, అట్లా దీనికి ఇవ్వాల్సింది. ఎందుకంటే చుట్టూ అంతా కాలేసి ఇండ్లు వచ్చేసినాయి అంతా.
ఇప్పుడు 22 ఎకరాలు పట్టా ల్యాండ్స్ మొత్తం పట్టా
పట్టా
మొత్తం
పట్టనే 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 పట్టనే.
పట్టలాంటి
మొత్తం పట్టా ల్యాండ్స్ ఉంటే మనం బండి వేయడానికి వాళ్ళు.
వాళ్ళతోటి వాళ్ళు వాడుకోవడానికి రాదు. రైతులు సిద్ధంగా ఉంటే, ఇప్పుడున్న market value, registration market value ప్రకారం వాళ్ళు సిద్ధంగా ఉంటే వాళ్ళ డబ్బులు చెల్లించి ల్యాండ్ అక్విజిషన్ చేసి ఓకే చేసి కట్టేయండి. లేదు మేము రైతులు ఇయ్యము అని అంటే బలవంతంగా వద్దు, ఈ ఒక్క కట్ట చేయండి. వాళ్ళు ఇస్తే ఒక లెక్క, ఇవ్వకపోతే ఒక లెక్క. ఓకేనా?
8 ఏకర్ రోడ్డు ఇది
రైట్ అన్న, మీరు రైతులు భూములు ఇస్తే ఒక లెక్క, నెక్లెస్ రోడ్ వస్తుంది, అన్నీ వస్తాయి. భూములు ఇవ్వకపోతే ఈ ఒక్క కట్టేస్తారు, దీన్ని ట్యాంక్ బండ్ తయారు చేస్తారు. ఇది మా లైఫ్. ఓకే, ఫోటో వచ్చింది.
8 రోడ్డు పోతుంది రోడ్డు.
కిసాన్ సాగర్ చెరువు సార్. కిసాన్ సాగర్ చెరువు సార్.
ఇదేం చెరువు ఇది? కిసాన్ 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 ఓకే.
సాగర్. ఇది బండ్ సార్, ఇది చెరువు కట్ట.
ఓకే,
ఇంకో కుంట కూడా లేదు మనకి రోడ్.
నాకు ఒకటి చెప్పండి, ఈ కిసాన్ సాగర్ సంబంధించి ఇది ఎన్ని ఎకరాల చెరువు ఇది?
135
ఇది మొత్తం 130 ఎకరాల చెరువు.
ఎఫ్టీఎల్. అవును అవును.
FTL 130 ఎకరాల FTL చెరువు. మనకు ఈ చెరువుకి నీళ్లు పైన ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఇదంతా అంటే ఏ ప్రాంతం నుంచి వస్తున్నాయి?
పైన కలివేముల.
కలివేములు అటు ఉన్నది,
అవును సార్. అంటే ఇక్కడ కొన్ని చెరువులు ఉన్నాయి సార్. ఇక్కడ కందిలో కొన్ని చెరువులు ఉన్నాయి.
నేను అట్లా అది కాదు, మనం నిలబడ్డ చెరువుకు నీళ్ళు ఎటు నుంచి వస్తుంది?
అవును సార్. అవును సార్, ఈ చేర్యాల
నాగసముద్రం అని చేర్యాల విలేజ్ నుంచి ఒకటి నాగసముద్రం.
ఏదది? నాగసముద్రము అనేది ఒకటి చెర్యాల దగ్గర, చెర్యాల బాడ నుంచి ఒకటి వస్తుంది.
చేర్యాల నుంచి
ఒకటి వస్తుంది సార్.
ఓకే,
ఇంకోటి మన కంది ఇప్పుడు అక్షయ పాత్ర పక్క నుంచి
కందిలో.
అంటే చెరువు ఊర్లకించి వచ్చేది ఒకటి ఉంది, చెరువు అనేది కెనాల్ చెరువు ఊర్లకించి ఉంది ఒకటి ఉంది.
రెండు లింక్స్ ఉన్నాయి. అవును
ఇది ఎక్కడి నుంచి వస్తుంది అంటే ఇప్పుడు ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ నుంచి, శంకరపల్లి ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ అక్కడ వికారాబాద్ అటు నుంచి, అక్కడ నుంచి ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ ఇందిరాకరణ్ బార్డర్ నుంచి చక్క చెర్యాల ఊర్లకించి ఒక నాలా ఉంది.
అవును సార్. అవును సార్. అవును సార్.
ఇది ప్యూర్ వర్షం వాటర్ వచ్చేది, పైనుంచి వచ్చేది.
అవును సార్. అంతే, అదొకటి ఉంది సార్.
అది కాక అదేనా ఇది కాకనా?
ఇంకో లింక్ ఏమో మన అక్షయ పాత్ర నుంచి పైన పక్క నుంచి కెనాల్ ఉంది సార్.
అక్షయ పాత్ర పక్కకించి ఒక కెనాల్ ఉంది ఒకటి, చిన్నది ఒకటి ఉంది.
అవును సార్. అవును సార్. ఆ రెండు లింక్.
అక్కడి నుంచి వచ్చే వాటరు ఇప్పుడు మనం ఈ జైలు పక్కకున్న చెరువులో వస్తుంది.
అవును,
అవును
ఓకే ఓకే రైట్, ఇది క్లారిటీ ఉంది. ఇప్పుడు దీని కింద ఆయకట్ట ఏమైనా ఉందా?
దీని కింద మ్యాక్సిమం లేఅవుట్
సరే, అది వదిలేసేయండి. సరే, ఇప్పుడు మనము ఆలోచించింది ఏంటంటే ఇది హెచ్ఎండిఏ పరిధిలో వస్తుంది కాబట్టి ఈ చెరువును కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది కాబట్టి దాంట్లోనే ఈ చెరువుని కాపాడడానికి మళ్ళీ ఇది ఎవరో కబ్జాలు చేయకుండా ఈ చెరువును కాపాడడానికి ఇక్కడ వాటర్ ఎప్పుడు నిలబడుతుంది కాబట్టి దీన్ని కాపాడడానికి హెచ్ఎండిఏలో మనం ఈ చెరువును కూడా దీనికి బ్యూటిఫికేషన్ ఆఫ్ బండ్ అంటే ఈ చెరువు కట్ట ఎన్ని కిలోమీటర్లు ఎంత?
1200 సార్.
1100 మీటర్లు ఉంటుంది.
1100 మీటర్లు.
1100. అవును సార్. అయితే ఇంకొక మనం ఇక్కడ
అంటే కిలోమీటర్
కిలోమీటర్కి కిలోమీటర్ బావు, 1.5 కిలోమీటర్ బావు పొడవు కట్ట ఉంటుంది.
బావు సార్.
అవును
ఓకే రైట్, కట్ట
అయితే చిన్న ఎర్రకుంట అని కూడా ఉంది సార్. దాన్ని కంటిన్యూ చేస్తూ ఇక్కడ
చేయండి, ఆ చెరువు కూడా చేయండి, అక్కడ కూడా అక్కడ దాకా చేయండి.
రోడ్ ఉంది కదా సార్ మనకి, ఆర్టీఓ ఆఫీస్ ఎదురుగా వెళ్తాం.
ఎర్రకుంటది కూడా కలుపుకోండి, ఎర్రకుంటది కలుపుకుంటే డైరెక్ట్గా ఆర్టీఓ ఆఫీస్కి ఎదురుగా పోతుంది.
ఆర్టీఓ ఆఫీస్ ఎదురుగా వెళ్ళిపోతుంది.
ఇక్కడ ఎవరు ఇండ్లు డ్యామేజ్ కావు కదా, మళ్ళీ ఎవరు ఇండ్లు కూలగొట్టడం చేయడం లేదు కదా.
ఎక్కడ కాదు సార్, ఏం లేదు, ఏం లేదు సార్, ఏం లేదు.
రైట్, ఇది కూడా పెట్టుకోండి వెంకట్ సార్, ఇది కూడా పెట్టుకోండి.
ఆల్మోస్ట్ 1 కిలోమీటర్
వాడు టోటల్ 2 కిలోమీటర్స్.
2 కిలోమీటర్లు, 2 కిలోమీటర్లు.
చెరువు వెడల్పు ఎంత ఉంది ఇప్పుడు ఈ చెరువు?
ఇప్పుడైతే ఓన్లీ 6 మీటర్లు, 3 మీటర్లు ఉంది.
3 మీటర్లు. మనం ఎంత వెడల్పు పెట్టుకుంటున్నాము వెంకట్ సార్? ఇది పెద్దగా రెండు వెహికల్స్ వచ్చేది పోయేది పెట్టుకోవాలి సేమ్. అదే సేమ్ మనం కింది బజార్ చెరువు తీసుకుంటాం కదా, అదే లైన్లో తీసుకోండి. ఇంక మళ్ళీ ఏంటంటే వెంకట్ సార్, మనం కింది బజార్ చెరువు మహబూబ్ సాగర్ వెడల్పు ఎంతైతే తీసుకుంటున్నామో మనం విజిట్ చేసే ప్రతి చెరువును అంతే వెడల్పు తీసుకోండి, సేమ్ అదే వెడల్పు. ఇంకా ఏం అందులో తేడా లేదు. ఇక అదే ఇప్పుడు అది ఎంత ఉంది మనకు మొత్తం టోటల్గా? ఇప్పుడు కొత్త దాంతో కలుపుకుంటే,
25 మీటర్స్ అని పెట్టుకున్నాం సార్. అవును సార్.
అడిషనల్గా పెట్టే దాంతో
మొత్తం 25 మీటర్స్ మెయిన్ బండు పెడుతూ పెట్టుకున్నాం, కింద రోడ్డు కాక.
రోడ్డు కాక, రోడ్డు వదిలేయండి. ఇక ఇప్పుడు బండి ఉంది కదా, ఇప్పుడు చెరుకు కట్ట ఉంది కదా, ఆ చెరువు కట్టకు అదనంగా ఎంత పెట్టినాం?
రోడ్డు కాక మనం మెయిన్ బండు పెడుతూ. అవును సార్. అవును సార్. చెరువు కట్ట కాదరంగా ఒక 16 మీటర్స్ పెట్టినాం సార్.
16 ఇది కలుపుకుంటే 25 మీటర్లు వస్తుంది.
25 మీటర్లు వస్తుంది.
సేమ్ ప్రతి మనం ఇప్పుడు విజిట్ చేసే అన్ని చెరువుల దగ్గర 25 మీటర్లే పెట్టండి కట్ట. ఓకే, ఇది పెట్టండి. మనం ఏమనుకుంటున్నాం దీంట్లో కూడా సేమ్ ఇంతే, ఇక్కడ కూడా గ్రీన్ పార్క్ కానీ గ్రీనరీ కానీ ఇది సేమ్. మనం చెరువు కట్ట కింది బజార్ ఏ డిజైన్ తీసుకుంటున్నాము అందులో 6 catchment అంత కూడా రావాలి, అంత కూడా చేయండి, అంత కూడా రావాలి.
మొత్తం all development. Okay sir. Same catchment కాపాడము, బ్యూటిఫికేషన్ చేయడము, రిక్రియేషన్ చేయడము, అన్ని.
ఇప్పుడు నేను అబ్జర్వ్ చేసిన దాని ప్రకారం సార్, ఇప్పుడు ఇక్కడ ఐఐటి ఉంది కదా సార్ ఇక్కడ.
మీరు చెప్పండి, మీ ఐడియా చెప్పండి నాకు. అవును
ఇప్పుడు దీనికి ఇక్కడ నుంచి ఆర్టీఓ ఆఫీస్కి ఈ 1 కిలోమీటర్ ప్లస్ అక్కడ ఒక 1 కిలోమీటర్ ఉంటుంది సార్. ఇది మొత్తం కూడా టోటల్గా బండు వైడనింగ్ చేసుకొని రోడ్డు అక్కడ పోతే RTO office direct link road ఒకటి అయిపోతుంది.
చెయ్యండి. Same మీరు అనేది అంటే అక్కడ బెంగళూరు రోడ్ ఆర్టీఓ ఆఫీస్కి ఆ కంది అక్కడ నుంచి ఈ రోడ్డు ఐఐటి ఆపోజిట్, అటు పక్కకు జైలు అనుకోండి, అది ఓకే వదిలేయండి.
శంకర్పల్లి రోడ్డు. అవును అవును.
మీరు చిమ్నాపూర్ రోడ్, ఈ రోడ్డు నుంచి మన కింది బజార్ చెరువు దాకా ఒకటే కనెక్టివిటీ ఉండాలి, మధ్యలో వదిలేసి సేమ్ అదే లైన్ తీసుకోండి.
మధ్యలో అదే లేని ఇప్పుడు దాంట్లో భాగంగా ఇప్పుడు మెయిన్ బండ్ బ్యూటిఫికేషన్ ఒకటి సార్.
ఎస్
దానికి పిచ్చింగ్ లేకపోతే దానికి సంబంధించిన వాకింగ్ ట్రాక్ ఇవన్నీ రావడంతో పాటు రోడ్డు ఒకటి సార్.
ఎస్
నెక్స్ట్ దీని పెరిఫెరీ సార్, అంటే మొత్తం చెరువు ప్రొటెక్ట్ చేయాలి కాబట్టి పెరిఫెరీ బండు కానీ
బండ్, రౌండ్ బండ్, రైట్.
రౌండ్ బండ్ చేసేసుకొని.
మీ నాకు తెలిసిన కాడికి మీకు రౌండ్ బండు అంటే నెక్లెస్ రోడ్ టైపు ప్రతి చెరువు కట్టకు వస్తుంది,
అవును నెక్లెస్ రోడ్డు మన
నెక్లెస్.
పెట్టుకోండి మీరు.
దానికి సంబంధించి.
ప్రతి చెరువుకు పెట్టండి సార్.
ఓకే సార్.
నెక్లెస్ రోడ్ అనేది ప్రతి
అవును సార్.
అన్ని చెరువులు
చెరువుకు పెట్టండి. మనం మొత్తం ఎన్ని చెరువులు విజిట్ చేస్తున్నాం ఈరోజు?
15 సార్.
దాదాపు 15 ఉన్నాయి.
15 చెరువులు విజిట్ చేస్తున్నాము.
సార్
15 చెరువుల్లో కూడా నెక్లెస్ రోడ్ టైపు రౌండ్ పెట్టేసండి.
Okay sir.
Right, అదే తీసుకున్నాను. ఓకే,
ఇంకోటి ఏంటి సార్, తర్వాత డీసిల్టింగ్ సార్. ఇంకేమైనా సీవరేజ్ వాటర్ ఏమైనా వస్తే దాన్ని డైవర్ట్ సార్.
డైవర్షన్.
మనము అన్నీ అయిపోయిన తర్వాత డీసిల్టింగ్ లాస్ట్కి చేసుకుంటాం.
అంటే వర్క్ అంటే చెప్తూ ప్రపోజల్స్ సార్.
రైట్,
ప్రపోజల్స్ ఆ స్టేజ్ వైజ్ మనం ఎట్లా చేస్తామనే తర్వాత sir. But desilting plus sewage water ఏమన్నా పైన చిన్నప్పుడు విలేజ్ ఉంది కదా సార్ ఒకటి, ఆ విలేజ్ నీళ్ళు ఇట్లా ఇక్కడ ఏమైనా వస్తున్నాయా లేకపోతే లేఅవుట్లు ఏమైనా వస్తున్నాయా చూసుకొని అది కనెక్ట్ కాకుండా కొంచెం బయటికి పంపిస్తే.
okay. అంటే బెటర్ ఏంటంటే ఎవరికి మనకు ఒక ఇల్లు కానీ ఎవరిదాన్ని లేవటికి సంబంధం లేని వ్యవహారమే నడపండి. ఈ వానికి సంజాయించుడు, వీనికి సంజాయించుడు, నాది పోతుంది నీది పోతుంది, పంచాయతీలు ఉండొద్దు. అవి వచ్చినాయి అనుకోండి మనము ఇది చేయలేము.
అవును సార్.
ఇప్పుడు మనము ఉన్న భూమిని కాపాడదాం, ఉన్న చెరువును కాపాడదాం, ఉన్న చెరువును కాపాడదాం.
అవును సార్.
ఆ చెరువు చుట్టుపక్కలే తీసుకోండి. ఒక ఇల్లు కానీ ఒక గుడిసె కానీ ఏది కూడా మనం ముట్టడానికి వీల్లేదు. క్లియర్ కట్.
ఇక్కడ ఈ మెయిన్ రోడ్ ఉంది కదా సార్, ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్ ఉందండి సార్ దీని కింద.
అవును
దీని కింద ఇప్పుడు ఒక పార్క్ లాగా డెవలప్మెంట్ చేసుకోవడానికి కూడా మనకు అవైలబిలిటీ ఆఫ్ ల్యాండ్ని బట్టి పార్క్ డెవలప్మెంట్ చేసుకోవచ్చు.
తీసుకోండి, అది కూడా తీసుకోవచ్చు. ఎంత ఉంది గవర్నమెంట్ ల్యాండ్? ఎంత ఉంది? ఎంత ఉంది? ఎంఆర్ఓ ఉన్నారా? ఎంత ఉంది మన
ఎంతనా?
కోటేశ్వరం ఎంత ఉంది?
నెంబర్ ఉంది ఒకటి నెంబర్.
ఒక నెంబర్ ఉంది సార్.
ఎంత ఉంటుంది అప్రాక్సిమేట్లీ ఒక నెంబర్లో?
ఆ పక్క చిల్లర అవుతుంది సార్.
సరే, ఒక పని చేయండి, ఈ చెరుకు కట్ట కింద గవర్నమెంట్ అసైన్ భూమి వద్దు, మళ్ళా గవర్నమెంట్ భూమి లేదా అసైన్ భూమి ఉంది, అసైన్ రైతులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారంటే ల్యాండ్ అక్విజిషన్ వాళ్ళకి మంచి ధర ఇచ్చి తీసుకుందాం.
అసైన్ భూమి
ఏం మీరేమంటారు?
గవర్నమెంట్ భూమి అయితే లేదు సార్, నాలా ఉంది కానీ గవర్నమెంట్ భూమి లేదు. అది నాలానే, అది అసైన్ భూమి ఉంది,
అసైన్ భూమి ఉందా? ఆరు ఉందా? 4 ఎకరాలు ఉందట.
అసైన్ భూమి ఉంది సార్.
సరే, ఒక మాట, రైతులు ఇవ్వడానికి సిద్ధపడితే బలవంతం గుంజుకున్నది లేదు. ఒకవేళ రైతులు ఏది ఈ చెరువు కట్ట కింద 4 ఎకరాలు అసైన్ భూమి ఉంది, వాళ్ళు పంట పండిస్తున్నారంటే ముట్టుకోకండి. మళ్ళీ చెప్తున్నా, వాళ్ళు పంట పండిస్తున్నారంటే అడగకండి. కనుక పంట పండిస్తలేరు బీడు ఉన్నదని అంటే వాళ్ళు అడగండి. ఏమంటే కోటేశ్వరరావు మీరు అరే అడగండి. అడిగి వాళ్ళు ఒకవేళ సిద్ధపడితే ఇప్పుడున్న రిజిస్ట్రేషన్ వాల్యూ, ప్రైవేట్ వాల్యూ రాసి ఇవ్వండి, రాయండి. రెండు రాయాలి మనం, విన్నారా? రెండు రాయిస్తాం. సరే, ఇప్పుడున్న రిజిస్ట్రేషన్ వాల్యూ రాసుకుంటూ తర్వాత ఇప్పుడు ప్రజెంట్ ఫ్యూచర్లో మళ్ళీ వాళ్ళు ప్రైవేటు కోర్టుకు పోయినా వాళ్ళకు డబ్బులు వచ్చే విధంగా ఒక వెసులుబాటు పెట్టండి. అది వాళ్ళ ఇష్టంతో ఇస్తే, వాళ్ళు ఇయ్యదలుచుకోలేరు, మన కింద ఏమొద్దు ఇక నో ల్యాండ్ అక్విజిషన్. ఇది లైన్ మళ్ళీ క్లియర్ కట్ అంతే. అరే సార్ ఇది ఓకే. ఇప్పుడు మనం ఏమనుకున్నామంటే నెక్లెస్ రోడ్ దీని చుట్టే కదా, ఇదే ఉంది ఇట్లాంటిది.
దీని చుట్టూ సార్ కంప్లీట్.
ఆ పైనుంచి వచ్చే వర్షం వాటరు ఒకటి ఇక్కడ మీ ఇంట్లో పడ్డ వర్షం వాటర్ పోవడానికి తోవలేదు. వీటికి ఏమైనా సైడ్ డ్రైన్స్ ఏమైనా చేస్తారా? ఫ్లోయింగ్ ఒక చూడండి, ఇదంతా ఈ ఏరియా మొత్తం షెపి చూస్తాడు మొత్తం ఇదంతా చూడండి. నువ్వు కాలువలు వచ్చి ఇటు నుంచి వస్తాయి వాటర్, ఏది మనం మల్కాపూర్ నుంచి వస్తే చెరువు వాటర్ ఇక్కడ నుంచి కూడా వస్తాయి.
ఇక ముంగట ఉంది సార్, అది ముంగట ఉంది కాలు.
గిన్నె ఉంది కాలువ, కూడుకుపోయిన కాలువ.
ఇప్పుడు ఈ చెరువులోకి ఎక్కడ జాయిన్ అవుతుంది సార్? ఇప్పుడు మనం చేసిన కాలువ
ఇగో ఇదే.
ఏది అదే ఆడ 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 ఆ టెంపుల్ ఉందా?
ఇప్పుడు మన బొబ్బిలి కొట్ట
ఇక్కడ టెంపుల్ ఉందా? ఆ ఇల్లు కనబడుతుందా? పిల్లర్స్ దాని అవతల ఇళ్ళకి రాదు, అటు పోతుంది. ఏది అది లేదా సైడ్కి అందులో కలుస్తుంది అది.
సైడ్గా మెయిన్
ఇదేమో ఇక్కడ నుంచి వచ్చేది
పబ్లిక్ ఉంటే ఎస్పీ
బబిలికుంట ప్లస్ అటు శాంతినగర్ నుంచి వచ్చేది,
శాంతినగర్ పైకి వెళ్ళి
New bus stand ఇది. ఇప్పుడు వచ్చింది.
డివైడ్ అవుతుంది ఇక. వర్షం నీళ్ళు, డ్రైన్ నీళ్ళు, ఠీకేనా? ఇది ఎట్లా చేస్తే చూసుకోవచ్చు. చాలా పెద్ద పని ఉంది నీకు ఇక.
ఈ రివ్యూ బండ్లో వచ్చేస్తుంది సార్. ఇప్పుడు మహబూబ్ సాగర్ రివ్యూ బండ్లో ఈ పార్ట్ వచ్చేస్తుంది
ఎస్, అంటే ఇట్లా వర్షం ఇప్పుడు అన్ని వచ్చేది ఓకే, ఇక్కడ పడ్డ వర్షం నీళ్ళు కూడా డ్రైన్ వాటర్ ఇది తీసుకోవాలి.
సార్.
ఈ డ్రైన్ వాటర్ ఇళ్ళకే పోతుంది మళ్ళా.
ఇప్పుడు ఇది మహబూబ్ సాగర్ కదా సార్, ఇది ఇప్పుడు మనకి ఇక్కడ నుంచి బొబ్బిలికొండ నుంచి ఇట్లా కాలువ ఇట్లా వస్తుంది కదా సార్.
అవును, అవును.
మనం దీన్ని ఏం చేస్తాం సార్ అంటే ఈ చెరువు లోపలికి రాకుండా
అది అక్కడ చేసేస్తున్నాం.
ఇప్పుడు ఇక్కడ నుంచి ఒకటి, ఇట్లా ఒకటి సైడ్ డ్రైన్స్ పెట్టుకొని ఈ కింద నుంచి ఇటు ఇటు
సైడ్ డ్రైన్స్. కాలువ. కాలువ. అటు ఇచ్చేస్తుంది. ఇది ఇక్కడికి.
ఈ వర్షపు నీళ్ళు మాత్రం దీంట్లో
ఇంట్లోకి వస్తుంది. ఇది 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 కూడా సేమ్ ఇదే డిజైన్ ఇక్కడ.
ఇదే సార్.
ఇదే ఆ డిజైన్, ఇదే డిజైన్ ఇక్కడ కూడా రావాలి.
ఇక్కడ కూడా సేమ్.
రైట్, డన్, చలో.